రికార్డ్ స్థాయిలో ప్రవహిస్తున్న కృష్ణానది చాలా భయంకరమైన రీతిలో కృష్ణానది పొంగుతా ఉంది. మీరు చూస్తున్నారు, ఎప్పుడు లేనటువంటి రీతిలో ట్వెల్వ్ ల్యాక్స్ క్యూసెక్స్ వాటర్ ఇక్కడ ప్రవహిస్తూ ఉంది. అనేక ప్రాంతాలు ముంపుకు గురవుతా ఉన్నాయి. చాలా ప్రమాదకరమైన హ- పరిస్థితుల్లో కృష్ణానది ఉంది. మూడవ ప్రమాద హెచ్చరిక ఆల్రెడీ జారీ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఒకసారి వాటర్ మీరు చూడండి ఒకసారి, ఎప్పుడు లేదటండి విజయవాడ చరిత్రలో ఎప్పుడు కూడా ఇంత ఉధృతంగా వాటర్ ప్రవహించలేదు. ఈ రోజున అవనిగడ్డ ఈ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా భయంకరమైన పరిస్థితి. కాబట్టి అందరూ ప్రార్థన చేయండి. విజయవాడలో చాలా మంది నిరాశ్రయాలుగా మారుతా ఉన్నారు. వారికి సహాయాన్ని అందించడానికి దేవుడు కృప చూపుతా ఉన్నాడు. దయచేసి మీరు అందరూ ప్రార్థన చేయండి. సో ఇటువంటి పరిస్థితుల్లో విజయవాడ పట్టణము కాపాడబడాలని అనేక మంది లుంపు ఆ గుంపుకి అనేక మంది ఆ వాటర్లో చిక్కుబడిపోయిన వాడు అందరూ కూడా రక్షించబడాలని ప్రార్థన చేయాల్సింది మనం చేస్తున్నాను. God bless you.